నమస్తే వెల్కమ్ టు నెక్స్ట్ జీ వార్తా విశేషాలు భారీ వర్షాలు వరదలపై మరింత అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు సూచించారు బుడమేరు వరద నీటి ప్రభావం తగ్గినందున కొంత ఉపశమనం పేర్కొన్నారు సాయంత్రానికి అన్ని ప్రాంతాల వరద నుంచి బయటపడవచ్చని అంచనా వేస్తారు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై అధికారులతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాలో పరిస్థితులపై కలెక్టర్లు ఉన్నతాధికారులతో సమీక్ష చేపట్టారు శ్రీకాకుళం విజయనగరం విశాఖ కాకినాడ ఏలూరు తూర్పు గోదావరి జిల్లాల కలెక్టర్లతో చంద్రబాబు మాట్లాడారు భక్తులు ప్రాంతాల్లో డ్రోన్లు వినియోగించాలని అధికారుల్ని ఆదేశించారు కాల్వాల్లో వరద ప్రవాహాలు గట్ల పటిష్టతని డ్రోన్ల ద్వారా అంచనా వేయాలని సూచించారు విజయవాడలో కొన్ని ఇళ్లు మినహా విద్యుత్ పునరుద్ధరణ పూర్తయిందని సీఎం అధికారులు తెలిపారు అంటువ్యాధులు ప్రబలకుండా పూర్తి స్థాయిలో పారిశుద్ధ్య పనులు చేపట్టాలని వైద్య శిబిరాలు కొనసాగించాలని సీఎం ఆదేశించారు ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకొని మళ్ళీ డిప్రెషన్ వచ్చింది దీనివల్ల ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి శ్రీకాకుళం నుంచి ఈరోజు గుంటూరు ప్రకాశం వరకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితుంది ఏదైతే బాపట్ల వరకు ఇవన్నీ కూడా మళ్ళా ఒకసారి అందరినీ అప్రమత్తం చేశాం ఎక్కడికక్కడ రియలిస్టిక్ టైంలో మేమంతా కూడా ఎంత రైన్ఫాల్ పడుతుందో వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం హెవీ ఫాల్ కానీ మోడరేట్ ఫాల్ కానీ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం ఉత్తరాంధ్రలో ఎక్కువ వర్షాలు పడే పరిస్థితుంది ఏలూరు ఏలేరు రిజర్వాయర్కి ఏఎస్ఆర్ జిల్లా నుంచి ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశం ఉంది దానివల్ల కూడా ఏలేరుకు నీళ్ళు వస్తే ఆ నీళ్ళన్నీ కిందికి పోతే పిఠాపురం ప్రాంతంలో ముంపు గురయ్యే పరిస్థితుంది దానికి తగిన ప్రికాషన్స్ తీసుకోమన్నాం ఎందుకంటే పదహైదు వేలు ఇరవై వేలు వచ్చే అవకాశం ఉంది ఇరవై నాలుగు టీఎంసీ కెపాసిటీ వేయలేరు ఇప్పటికే ఇరవై ఒకటి మధ్యాహ్నాలకి నిండింది కాబట్టి దీన్ని కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్ప లేకపోతే సమస్యలు వస్తాయి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ముంపు గురి కాకుండా ప్రాజెక్టుకి ఇబ్బంది లేకుండా ఏం చేయాలని అవన్నీ చేయమని దానికి కూడా ఇచ్చాం ఇంకొక పక్క రాష్ట్రం మొత్తం ఎక్కడ చెరువులకు కానీ కాలువలకు కానీ డ్రైన్స్కి కానీ గండ్లు పడకుండా కాపాడుకునే బాధ్యత కూడా ఉంది ఇది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన ఏజెన్సీ ఏరియాలో విశాఖపట్నం ఏరియాలో పైనుండే హిల్స్ అనే కొండల మీద నుంచి ఈ యొక్క ల్యాండ్ స్లైడ్ జరిగి ప్రమాదం ఉంది అది కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం జరిగింది ఇంకొక పక్కన ఏఎస్ఆర్ డిస్టిక్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే అక్కడే చిన్న చిన్న గూడెలు కూడా దెబ్బ పరిస్థితి వస్తుంది దానికి కూడా అప్రమత్తంగా ఉండమని వారిని కూడా అప్రమత్తం చేశాం దీనికి కావాల్సిన వాటర్ కానీ ఫుడ్ గ్రెయిన్స్ కానీ అవసరమైతే ఫుడ్ ప్రిపరేషన్ కానీ మెడికల్ క్యాంపులు కానీ ఇవన్నీ ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండమని అందరినీ అలర్ట్ చేశాం కొల్లేరులో నీళ్ళన్నీ వస్తున్నాయి ఇవన్నీ డ్రైన్ కావాల్సిన అవసరం ఉంది పైన వచ్చే కొన్ని నందివాడ గ్రామాల్లో కొంచెం నందివాడ మండలం మొత్తం నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది కిందన కూడా ఇది డ్రైన్ అవుట్ కావాలి దానికి కూడా క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చి అందరిని అలర్ట్ చేశాం అంటే ఎక్కడికక్కడ అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ లేకపోతే ఎస్పి మిగిలిన ఆఫీసర్స్ ఇవన్నీ కూడా చేయమని చెప్పి చెప్పాం వాసఆర్ ల్యాబ్లో మాకు కొంత డేటా అసెస్మెంట్ క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చిన రెయిన్ఫాల్ కానీ సబ్మెర్జెన్సీ ఏరియాలో ఉండే ఇంపాక్ట్ కానీ ఈ రెండు కూడా మ్యాచ్ చేసి ఇస్తున్నారు అది కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి